ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈసారి ఎన్నికలు నువ్వా నేనా అన్నట్టు హోరాహోరీగా సాగుతున్నాయి. ఇప్పటికే ప్రజాక్షేత్రంలోకి వెళ్తున్న నాయకులు ప్రజల మద్దతు కోసం తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. ycp అధినేత జగన్ తాము అందించిన సంక్షేమ పథకాలను చెప్పడంతో పాటు ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికలు పేదలకు, పెత్తందార్లకు మధ్య జరుగుతున్న ఎన్నికల ఎన్నికలని tdp, bjp, జనసేన మూడు పార్టీలు కలిసి పొత్తులతో తనపైన సమరానికి సిద్ధమయ్యారని చెబుతున్నారు. జగన్ మీ బిడ్డ సింగిల్గా ఎన్నికలలోకి పోరు పోరులోకి వెళ్తున్నాడు, ఆశీర్వదించాలని ప్రజలను కోరుతున్నారు. ఇక tdp అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్లు ycp ప్రభుత్వం హయాంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన విధ్వంసాన్ని ప్రజల కళ్లకు కట్టినట్టు చూపే ప్రయత్నం చేస్తున్నారు. ఏపీ అభివృద్ధి చెందాలన్నా, భవిష్యత్తు తరాలు బాగుపడాలన్నా ycp ని ఓడించాలని పిలుపునిస్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్న వైఎస్ షర్మిల ప్రధానంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసమర్థ పాలనపైన విరుచుకుపడుతున్నారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా లే తేలేదని, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇవ్వలేదని ఇలా రాష్ట్రంలోని పరిస్థితులను ప్రజలకు చెబుతూ ప్రజల మద్దతు కూడగట్టే ప్రయత్నం చేస్తున్నారు. జగన్ను ఓడించడమే లక్ష్యంగా షర్మిల ఎన్నికల ప్రసంగాలలో వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇక ఇదే సమయంలో హిందూపురం ఎమ్మెల్యే అభ్యర్థి, సిట్టింగ్ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ఎన్నికల కురుక్షేత్రంలోకి దిగారు. సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ నేటి నుంచి స్వర్ణాంధ్ర సహకార యాత్ర పేరుతో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించనున్నారు. బాలయ్య అన్ స్టాపబుల్ పేరుతో దీనికోసం ఒక ప్రత్యేకంగా బస్సును రూపొందించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాయలసీమ ప్రాంతంలో ఎన్నికల బరిలో ఉన్న ఎన్డీఏ అభ్యర్థుల కోసం ఆయన ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. రాయలసీమ వ్యాప్తంగా విస్తృతంగా బాలయ్య పర్యటించారు. ఆపై ఈ నెల ఇరవైవ తేదీ నుంచి ఆయన ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్రలో ప్రచారాన్ని నిర్వహించారు. ఇది ఇలా ఉంటే ఈసారి జ జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో బాలకృష్ణ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా హిందూపురం అసెంబ్లీ నుంచి ఎన్నికల బరిలోకి దిగనున్నారు. ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీన ఆయన నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఇక బాలయ్య అన్ స్టాపబుల్ రంగంలోకి దిగడంతో tdp శ్రేణులలో రెట్టించిన ఉత్సాహం నెలకొంది. బాలయ్య ప్రచారంతో రాయలసీమలో అత్యధిక సీట్లు తమ ఖాతాలో పడతాయని telugu తమ్ముళ్లు తొడగొట్టి మరీ చెబుతున్నారు.